తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి పొలిట్ బ్యూరో సభ్యులు వర్ల రామయ్య నిజాయితీ, నిబద్ధత, క్రమశిక్షణ కలిగిన నాయకుడని పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు కొనియాడారు. చల్లపల్లిలో గల నిమ్మల తోటలోని సియోను వృద్ధాశ్రమంలో అవనిగడ్డ నియోజకవర్గ ఎస్సీసెల్ అధ్యక్షులు దిరిసం వెంకట్రావు ఆధ్వర్యంలో గురువారం వర్ల రామయ్య జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఘంటసాల మండల పార్టీ అధ్యక్షులు తుమ్మల చౌదరి బాబు, చల్లపల్లి ఎంపీపీ కోట విజయరాధిక, సర్పంచ్ పైడిపాముల కృష్ణకుమారి, మండల పార్టీ అధ్యక్షులు మోర్ల రాంబాబు, రాష్ట్ర పార్టీ తెలుగు యువత కార్యనిర్వాహక కార్యదర్శి తాడికొండ వెంకటేశ్వరరావు, మండల కార్యదర్శి యార్లగడ్డ శ్రీనివాసరావు కేక్ కట్ చేసి వెంకట్రావుకు తినిపించారు. అనంతరం వృద్ధాశ్రమంలో గల వృద్ధులకు అన్నదానం నిర్వహించారు. వర్ల రామయ్య పుట్టినరోజు సందర్భంగా వృద్ధులకు అన్నదానం నిర్వహించిన వెంకట్రావును ఈ సందర్భంగా పలువురు నేతలు అభినందించారు. వృద్ధాశ్రమ నిర్వాహకులు భాస్కర్రావు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా పలువురు తెలుగుదేశం పార్టీ నేతలు వర్ల రామయ్యకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు పార్టీకి చేస్తున్న సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత దళిత చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు బుల్లా కిషోర్, ఎంపీటీ సభ్యురాలు పైడిపాముల స్వప్న, ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత కైతేపల్లి దాస్, మండల పరిషత్ మాజీ ఉపాధ్యక్షురాలు బోలెం నాగమణి, ఘంటసాల మండల ఎస్సీసెల్ అధ్యక్షులు కొమ్ము సుందర్రావు, కుంపటి చిట్టిబాబు, పెద్దప్రోలు ఎస్సీసెల్ నాయకులు పుట్టి శ్రీనివాసరావు, పైడిపాముల ఆదాం, కైతేపల్లి లక్ష్మణ్, బోడగుంటకు చెందిన కొమ్ము పండు, కొల్లూరి బుడ్డి, చెన్నం నాగరాజు, తిరిశం సుదర్శన్, మునిపల్లి లంకబాబు, పెనుమాక శ్రీనివాసరావు, కొల్లూరి సురేష్, కనుమూరు సుబ్రహ్మణ్యంతో పాటు పలువురు యువకులు పాల్గొన్నారు.
ఈరోజు మా పెద్దలు పూజ్యులు శ్రీ వర్ల రామయ్య గారు, పాలిట్ బ్యూరో సభ్యులు, తెలుగుదేశం పార్టీ మా పెద్ద దిక్కు, మాకు అండ ఆధారంగా ఉన్న శ్రీ వర్ల రామయ్య గారి పుట్టినరోజు కార్యక్రమాన్ని చల్లపల్లి, ఘంటసాల మండలాల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరి ఆధ్వర్యంలో ఈరోజు చల్లపల్లి నిమ్మల తోటలో ఉన్న వృద్ధాశ్రమంలో శ్రీ వెంకట్రావు గారి ఆధ్వర్యంలో ఈరోజు జరగటం జరుపుకోవడం జరుగుతుంది. వారికి దేవుడు మంచి ఆయుష్ ఆరోగ్యాలు ఇచ్చి ఉన్నతమైన పదవులు అధిరోహించాలని సందర్భంగా కోరుకుంటూ, మరి బడుగు బలహీన వర్గాలకి దమ్ము ధైర్యం గల నాయకుడిగా శ్రీ వర్ల రామయ్య గారు ఇప్పటి వరకు కూడా మతాలకి కులాలకి అతీతంగా పార్టీకి ఎన్నో సేవలు చేశారు. మరి దానికి గుర్తింపుగా పాలిట్ బ్యూరో సభ్యులుగా అనేక మీడియా పాయింట్లలో కూడా ప్రతిపక్షాన్ని విమర్శించే విధంగా, మరి వాళ్ళ తప్పులు ఎత్తి చూపే విధంగా ఎలాంటి జంకు గొంకు లేకుండా ధైర్యం ప్రదర్శించిన మా నేత శ్రీ వర్ల రామయ్య గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి చల్లపల్లి మండల పెద్దలే కాకుండా ఘంటసాల నుంచి వచ్చిన పెద్దలందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రెండు మండలాల తరపున, అవనిగడ్డ కాన్స్టిట్యున్సీ అందరి తరపున కూడా శ్రీ వర్ల రామయ్య గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
మా ప్రీతం తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే గత పాతిక సంవత్సరాల నుంచి ఒక కుటుంబ సభ్యుల్లాగా మమేకమై వారితో కలిసి ఉంటున్నాం మేము. ఆయన ఒక వ్యక్తిగానే కాదు, ఒక శక్తిగా కూడా ఈరోజు దళితుల సమస్యల పట్ల కానివ్వండి, లేకపోతే దళితులకు కావాల్సిన అవసరాల పట్ల కానివ్వండి, నేరుగా మరి మన మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారితో రోజు సంభాషించే వ్యక్తి పెద్దలు పూజ్యులు తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు వర్ల రామయ్య గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అవనిగడ్డ నియోజకవర్గం ఎస్సీసీఎల్ తరఫున మరి ఇక్కడ ఎస్సీ నాయకులు అందరం కూడా కలిపి ఈ సి చల్లపల్లి నిమ్మలతోట సియోన్ వృద్ధాశ్రమంలో వృద్ధులకి అన్నదాన కార్యక్రమం, కేక్ కటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు తుమ్మల చౌదరిబాబు గారు, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్, అలాగే శ్రీనివాసరావు గారు, యార్లగడ్డ శ్రీనివాసరావు గారు, మండల పార్టీ సెక్రటరీ చల్లపల్లి, మండల పార్టీ అధ్యక్షులు మోర్ల రాంబాబు గారు, చల్లపల్లి సర్పంచ్ గారు, మాజీ జడ్పీటీసీ సభ్యురాలు చల్లపల్లి సర్పంచ్ పైడిపాలన కృష్ణకుమార్ గారు, అలాగే ఎంపీటీసీ సభ్యులు స్వప్న గారు, ఎంపీపీ గారు విజయరాధిక్ గారు, అట్లాగే ఇంకా ఇక్కడ విచ్చేసిన ఎస్సీసీఎల్ నాయకులకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆయన ఒక మంచి వ్యక్తిగాను, క్రమశిక్షణ కలిగిన నాయకుడు, అంటే మా అందరికీ రోల్ మోడల్ అనమాట. ఎలాంటి పదవులు పదవులకు ఆశించకుండా పార్టీ పట్ల కానీ అలాగే ప్రజల పట్ల కానీ విశ్వాసంతో పనిచేస్తూ అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ రాష్ట్రంలో అనేక కార్యక్రమాల్లో పాల్గొని, అలాగే మా దళితులకు రోల్ మోడల్గా ఈ చిన్న చిన్న విషయాలకే ఈరోజు ఈ చిన్న చిన్న పదవులు రాకపోయినా ఎంతోమంది విభేదించే ఉన్న ఈ రోజుల్లో ఒక నీతి, నిజాయితీ, నిబద్ధత, పార్టీ పట్ల ఒక గౌరవభావంతో ఉండే వ్యక్తి, అలాంటి వ్యక్తులు అరుదుగా ఉంటారు. అలాంటి నాయకుడికి మేము కూడా పరిచయం అవటం, మాకు కూడా ఆయన ఎంతో ఈ అవనిగడ్డ నియోజకవర్గానికి, మా మండలం చౌదరి గారికి, మా అందరికీ, ఈ చల్లపల్లి మా అవనిగడ్డ నియోజకవర్గానికి అందరికి కూడా సుపరిచితులు. అందరితో వ్యక్తిగత సంబంధాలు ఉన్న వ్యక్తి. ఆయన కార్యక్రమం ఇక్కడ చేసుకోవడం చాలా సంతోషంగా భావిస్తూ వచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చల్లపల్లి వృద్ధాశ్రమంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, పాలిట్ బ్యూరో సభ్యులు, మరి తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీ వర్ల రామయ్య గారి పుట్టినరోజు సందర్భంగా మన అవనిగడ్డ నియోజకవర్గ ఎస్సీ ఎస్సీ సెల్ నాయకులు దిరిశంకర్రావు గారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి మరి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని, ఆయన పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి ఆయనకి ఈ సందర్భంగా ఆ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు మంచి ఉన్నత స్థాయికి కూడా తీసుకెళ్లాలని మనసారా మేమందరం కోరుకుంటూ తెలియజేస్తాం.
మా పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారికి కుడిభుజంగా ఉంటున్న తెలుగుదేశం పార్టీకే ఆయన ఒక వరం. అందుకే ఆయన్ని వరాల రామయ్య గారు అని పిలుచుకుంటాను నేను. మా వర్ల రామయ్య గారు అనే వరాల రామయ్య గారికి ఈ సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇక్కడ మా అవనిగడ్డ నియోజకవర్గ ఎస్సీసీఎల్ నాయకుడు దిర్శ వెంకటరావు గారు సిఎన్ వృద్ధాశ్రమంలో కేక్ కటింగ్తో పాటు వృద్ధులకు భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. ముందుగా మరి అలాంటి నాయకుడికి జన్మదిన కార్యక్రమం ఏర్పాటు చేసిన దిర్శ వెంకటరావు గారికి మా రామయ్య గారి తరఫున ధన్యవాదాలు చెప్తూ, మరి ఆయన గత ఐదు సంవత్సరాలు ప్రభుత్వం లేనప్పుడు ఆయన వాక్చాతుర్యంతో సైకో జగన్ని గడగడలాడించి పార్టీలో కార్యకర్తలకే కాకుండా చంద్రబాబు నాయుడు గారికి కూడా కుడిభుజంగా ఉన్న అలాంటి నాయకుడికి మేము ఈ రోజున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో పాటు మంచి అధికారాన్ని కూడా కల్పించాలని చెప్పి ఆ భగవంతుడిని వేడుకుంటున్నాం.